పంతొమ్మిది వందల నలభై ఐదు మార్చి పదిహేనున విడుదలైన పౌరాణిక చిత్రం పాదుకా పట్టాభిషేకం. తెలుగు సినిమా చరిత్రలో పాదుకా పట్టాభిషేకం ప్రధాన కథగా రూపొందిన చిత్రాలు మొత్తం మూడు అయితే వాటిల్లో రెండోది ఈ పంతొమ్మిది వందల నలభై ఐదులోని పాదుకా పట్టాభిషేకం. ఈ సినిమాకి దర్శక నిర్మాత కడారు నాగభూషణం గారు, ఆనాటి ప్రముఖ నటి కన్నాంబగారి భర్త. సొంత స్టూడియో లేకుండా ఆ రోజుల్లో వరుసగా చిత్రాలు నిర్మించిన వాళ్ల సొంత నిర్మాణ సంస్థ శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ బ్యానర్లో తయారయ్యింది. పానుగంటి నరసింహారావు, శ్రీరాముల సచ్చిదానంద శాస్త్రి మాటలు రాస్తే బిటి నరసింహాచారి, ప్రయాగ పాటలు రాశారు. ఈ చిత్రంలో పద్యాలు పాటలు అన్నీ కలిపి ఇరవై ఏడు సంగీత ఖండికలున్నాయి. దాదాపు యాభై మంది నటీనటులున్నారు. వాళ్లల్లో ముఖ్య పాత్రలు పోషించింది అద్దంకి శ్రీరామ్మూర్తి దశరథుడు, సిఎస్ఆర్ శ్రీరాముడు, బందా కనకలింగేశ్వరరావు భరతుడు, ఈలపాట రఘురామయ్య భరద్వాజుడు, కన్నాంబ కైకేయి, పుష్పవల్లి సీత, కోటిరత్నం కౌసల్య. జెమినీ స్టూడియోలో నిర్మాణమైన ఈ చిత్రం మొదటి రోజునే ఏడు థియేటర్లలో విడుదలయ్యింది. తొలి విడత కంటే రిపీటెడ్ రన్స్లో మంచి వసూళ్లు సాధించింది అని ఆనాటి పత్రికల్లోని వార్తలు.